Hello friends, అందరికీ నమస్కారం. తెలుగు రాష్ట్రాలకి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. నవంబర్ ముప్పై, డిసెంబర్ ఒకటి, రెండు తేదీలో భారీ వర్షాల ముప్పు పొంచి ఉందని, అటు బంగాళాఖాతంలో మరింత బలపడ్డ తుఫాన్. Welcome to A P weather news. A P Telangana daily weather update కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వాతావరణ సమాచారం మన ఛానల్లో ఇవ్వటం జరుగుతుంది. టుడే వెదర్ అప్డేట్ ఏంటంటే, ఈరోజు ఉపగ్రహ చిత్రం చూడండి, శాటిలైట్ చిత్రం. ఈరోజు శాటిలైట్ అంచనాలు గమనిస్తే ఇవాళ కోస్తాంధ్రలో చాలా చోట్ల దట్టమైన మేఘాలు ఆవరించున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాను ప్రభావంతో అటు కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో రాగల మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే దక్షిణ మధ్య బంగాళాఖాతంలో కొనసాగుతున్న తీవ్ర వాయుగుండం నిన్న మరింత బలపడి తుఫానుగా మారిందని, అది ఈరోజు ఉదయానికి తీవ్ర తుఫానుగా కూడా రూపాంతరం చెందినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అది ఈరోజు అర్ధరాత్రి ఇటు చెన్నై సమీపంలో కాళీపాకం దగ్గర తీరం దాటే అవకాశం ఉందని, ఇది తీరం దాటే సమయంలో గంటకు ఎనభై నుండి తొంభై కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి తుఫాను ప్రభావం మన దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, అటు రైతులు ముందస్తు జాగ్రత్తలు తీసుకుని అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాను ప్రభావంతో ఇటు కోస్తా తీరం వెంబడి సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని, ఇటు కృష్ణపట్నం ఓడరేవుల్లో ఆరో నెంబర్ ప్రమాద హెచ్చరిక జారీ చేసినట్టు, ఇటు మచిలీపట్నం, నిజాంపట్నం, కాకినాడ ఓడరేవుల్లో మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు సోమవారం వరకు మత్స్యకారులు ఎవరూ ఏటకు వెళ్ళొద్దని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. ఇదిలా ఉంటే ఈ రోజు నుండి కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై తుఫాను ప్రభావం అధికంగా ఉండే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఈరోజు దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలైన అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, మదనపల్లి జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, కొన్ని చోట్ల వరదలు కూడా సంభవించే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు రాయలసీమ విషయానికి వస్తే కడప, కర్నూలు, నంద్యాల, పులివెందుల, బళ్ళారి, అనంతపురం, సత్యసాయి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే ఇటు మధ్య కోస్తాంధ్ర జిల్లాలైన ప్రకాశం, బాపట్ల, మచిలీపట్నం, కాకినాడ ఈ జిల్లాలో ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని, పల్నాడు, గుంటూరు, విజయవాడ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ వర్షాలు నవంబర్ ముప్పయో తేదీ నుండి మొదలై డిసెంబర్ ఒకటి రెండో తేదీ వరకు కొనసాగే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇటు ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలైన విశాఖపట్నం, మన్యం, అల్లూరి, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాలో కూడా ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ తుఫాను ప్రభావం ఎక్కువగా ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలపై అధికంగా ఉండే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. అటు తెలంగాణలో కూడా రేపటి నుండి ఓ మోస్తరు నుండి తేలికపాటి వర్షాలు నమోదయ్యే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ తెలిపింది. ఇదిలా ఉంటే తెలుగు రాష్ట్రాల్లో ఉష్ణోగ్రత చూస్తే తెలంగాణలో రాత్రివేళ మినిమం ఇరవై డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా రాత్రిపూట ఇరవై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. తెలంగాణలో పగటిపూట మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్ నమోదవగా ఏపీలో కూడా మ్యాక్సిమం ముప్పై ఒక్క డిగ్రీలు పగటిపూట నమోదైనట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఈ రోజు నుండి తుఫాను ప్రభావం ఇటు దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలో అధికంగా ఉండే అవకాశం ఉందని, చాలా చోట్ల ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు, కొన్ని చోట్ల అతి భారీ వర్షాలు కూడా దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశాలు ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తా తీరం వెంబడి ఎనభై నుండి తొంభై కిలోమీటర్ వేగంతో బలమైన గాలులు వీచే అవకాశం ఉందని, ఈరోజు అర్ధరాత్రి ఈ తుఫాన్ తీరం దాటే అవకాశం ఉన్న కారణంగా అటు మత్స్యకారులు, రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఈరోజు అర్ధరాత్రి ఈ తుఫాన్ చెన్నై సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది కారణంగా దాని ప్రభావంతో ఇటు కోస్తా తీరంలో చాలా చోట్ల సముద్రం అల్లకల్లోలంగా మారే అవకాశం ఉందని, రాబోయే మూడు రోజులు ఓ మోస్తరు నుండి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇలాంటి డైలీ వెదర్ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.